మనం ఈరోజు తెలుసుకోబోయే ఒక మంచి సబ్జెక్ట్ ఏంటంటే, అసలు Diabetes అంటే ఏమిటి, ఆ Diabetes ఎలా వస్తుంది, దాన్ని పోగొట్టుకోవాలంటే ఏ ఏ మార్గాలు ఉన్నాయి అనే అంశాలను మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం అన్నమాట. అంటే ఇక్కడ ముఖ్యంగా ఈ Diabetes అనేది రాకుండా ఉండాలంటే మనం జనరల్గా ప్యాంక్రియాస్ అనే ఒక గ్లాండ్ ఒకటి ఉంటుందన్నమాట. ఆ ప్యాంక్రియాస్ గ్లాండ్ ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. అంటే మనం తిన్నటువంటి ఆహారం గ్లూకోజ్గా మారినప్పుడు ఆ గ్లూకోజు పరిపుష్టంగా శరీరానికి బాగా అందాలంటే ఇన్సులిన్ కావాలి. ఇన్సులిన్ లేదు అంటే మనం ఎంత తిన్నా, ఎంత మంచి మంచి ఆహారాన్ని తీసుకున్నా అది మనకి శక్తినివ్వదు. అది గ్లూకోజ్ బ్లడ్లోనే నిల్వ ఉండిపోతాయి అన్నమాట. ఆ గ్లూకోజ్ బ్లడ్లో నిల్వ ఉండకుండా కణాలకి ఆ ఎనర్జీని కణాలకు అందించి కణాలు శక్తివంతంగా ఉండేలాగా మనల్ని హెల్దీగా ఉంచాలి అంటే ఇన్సులిన్ కావాలి. ఇన్సులిన్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే, నేను ఎంత ఒక మోటారు ఇంజిన్ ఉందనుకోండి, లేకపోతే ఒక మంచి మోటార్కి సంబంధించింది ఉందనుకోండి, ఎంత కాస్ట్లీ అయినా ఎంత ఖరీదైనా దానికి ఇంధనం ఎంత అవసరమో శరీరానికి కూడా శరీరము ఒక శక్తివంతంగా తయారవ్వాలి అంటే, మన పనులు మనం బాగా చేసుకోవాలంటే, ప్రతి కణము కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మనకి ఇన్సులిన్ అవసరము. అలాంటి ఇన్సులిన్ ఉత్పత్తి చేసే గ్రంథి పేరే క్లోమ గ్రంథి లేదా ప్యాంక్రియాస్. ఆ క్లోమ గ్రంథి అనేది, ఆ ప్యాంక్రియాస్ గ్రంథి అనేది సరిగా పనిచేయకపోయినా, ఒకవేళ ఇన్సులిన్ ఉండి ఆ ఇన్సులిన్లో నాణ్యత లేకపోయినా వచ్చే రుగ్మతని Diabetes అంటారు, షుగర్ అంటారు. చూసారా? ఆ ఇన్సులిన్లో ఒకవేళ కొంతమందికి ఇన్సులిన్ ఉంటుంది, కానీ ఆ ఇన్సులిన్ నాణ్యత ఉండదు, క్వాలిటీ ఉండదు. అది ఆ బ్లడ్లో ఉన్నటువంటి ఆ యొక్క గ్లూకోజ్ని సెల్స్కి అందివ్వలేదు. ఎందుకంటే ఒక తాళం చెవి అన్నమాట అది, ఒక తాళం చెవి కీ. మనకు తిన్నటువంటి ఆహారం ఎప్పుడైతే తయారై ఉందో, గ్లూకోజ్గా మారిందో, బ్రెయిన్ పొట్టకు ఒక సిగ్నల్ ఇస్తుంది ప్యాంక్రియాస్కి, నేను ఆహారం రెడీ చేసి ఉంచాను, బ్రెయిన్ ఇస్తుంది అనమాట. అంటే అక్కడ రెడీ అయిపోయింది, ఆహారం రెడీ అయిపోయింది, నువ్వు ఈసారి అదంతా కూడా సప్లై చెయ్యాలి, ప్రతి సెల్లకి పెట్టి సప్లై చెయ్యాలి నువ్వు అని మన పొట్టకు ఒక సిగ్నల్ పంపిస్తుంది. ఈ సిగ్నల్ పంపించిన వెంటనే ప్యాంక్రియాస్ ఏం చేస్తుంది, అక్కడ ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. ఆ ఇన్సులిన్ వెళ్ళి ఆ రక్తంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్లూకోజ్ని ప్రతి సెల్లకి ప్రతి అవయవానికి తలుపు కొడుతుంది అనమాట. తలుపు కొట్టినప్పుడు ఆ తలుపు ఓపెన్ అవ్వాలి. ఓపెన్ అవ్వాలంటే ఇన్సులిన్ ఉండాలి. అప్పుడు ఓపెన్ అయిన తర్వాత అప్పుడు ఇన్సులిన్ తీసుకుంటుంది లోపలికి. లేదు ఇన్సులిన్ లేదనుకోండి, గ్లూకోజ్ తీసుకుంటుంది. ఇన్సులిన్ లేదనుకోండి రక్తంలో నిలవ ఉండిపోతుంది, లోపలికి సెల్ లోపలికి వెళ్ళదు, ఆ ఎనర్జీ వెళ్ళదు అనమాట. ఈ రక్తంలో నిలవ ఉండే ఈ పద్ధతినే ఈ Diabetes అని, షుగర్ అని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. కానీ మరొక విషయం అండి, అసలు మధుమేహము అనేది జబ్బు కాదు అని చెప్తారు. మధుమేహము అనేది అసలు షుగర్ అనేది జబ్బు కాదు, డిసీజ్ కాదు, డిజార్డర్. బాగా గుర్తుపెట్టుకోండి. అసలు Diabetes డిసీజా, వ్యాధ? నో, కాదు, డిసీజ్ కాదు, డిజార్డర్. డిజార్డర్ అంటే మన దైనందిన జీవన విధానంలో కొన్ని సరైనటువంటి మంచి అలవాట్లు లేవు మనకి, దానివల్ల వచ్చింది ఆ యొక్క Diabetes అనేది. కానీ మరి డిజార్డర్ అంటున్నారు, అది వ్యాధి కాదంటున్నారు, దానివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి కాదండి గురూజీ గారు, చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా అండి. ఎస్, ఉన్నాయి. ఏంటున్నాయి? అది వ్యాధి కాదు, కానీ అనేకమైనటువంటి వ్యాధులను తెచ్చిపెట్టే ఒక రుగ్మత, అనేకమైన వ్యాధులను తెచ్చిపెడుతుంది అది మనకు దగ్గరికి. కానీ అది వ్యాధి కాదు, అనేక వ్యాధులను తెచ్చిపెట్టే రుగ్మత. దాన్ని కానీ మనం నిర్లక్ష్యం చేసామనుకోండి, కాలి పాదాల దగ్గర నుంచి కళ్ళ వరకు ఉన్నటువంటి అనేకమైనటువంటి అవయవాల్ని కబళించేసే శక్తి ఆ రుగ్మతకు ఉంది. కళ్ళు పోవచ్చు, కిడ్నీస్ పోవచ్చు, ఎక్కడైనా గాయమైతే అక్కడ చెయ్యి పోవచ్చు, కాలు పోవచ్చు, చెప్పలేం. ఏ భాగాన్ని డ్యామేజ్ చేస్తుందో తెలీదు, కానీ అది వ్యాధి కాదు. చూసారా, అది వ్యాధి కాదు అని ఏం కాదు వ్యాధి కాదన్నారు గురువుగారు, దాన్ని వదిలేయచ్చు అనుకోనాకి లేదు. దాన్ని ఎప్పుడు కూడా ఎలర్ట్గా ఉండాలి, ఎలర్ట్గా ఉండాలి, దాన్ని మన జోలికి రాకుండా ఉండాలి, పెరగకుండా ఉండాలి, బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి, కాపాడుతూ ఉండాలి, ఒక కంట కనిపెడుతూ ఉండాలి ఆ యొక్క సమస్యని. మనం ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం కదా అని చెప్పేసి మన పని మనం చేసుకోకూడదు. దాని పని అది చేసుకుంటూ ఉంటుంది, కనపడదు, పైకి కనపడదు. చాప కింద నీరులా, చాప కింద నీరు పైకి కనిపించదు, అలా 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 వెళ్ళిపోతూ ఉంటాయి. సేమ్ ఈ Diabetes అనేది కూడా సేమ్ ఇదే. అంటే ముఖ్యంగా మనకి ఈ Diabetes అనేది ఎందుకు వస్తుంది అంటే, అసలు Diabetes అంటే ఇన్సులిన్ లోపము అని చెప్పి, ఇన్సులిన్ ఉండినా దాని నాణ్యత లోపము అని చెప్పి. కొంతమందికి ఇన్సులినే ఉత్పత్తి అవ్వదు, అసలు ప్యాంక్రియాస్ పనే పని చేయదు. కొంతమందికి పనిచేస్తుంది, పనిచేసినా సరైన క్వాలిటీ ఉండదు. విత్తనాలు బోల్డు ఉన్నాయి కానీ వేస్తే ఒకటే మొలక రాదు.
విత్తనాలు ఎన్ని తెచ్చాం? 1 కేజీ విత్తనాలు తెచ్చాం, 100 గ్రాములే మొలిసాయి. అంటే మిగిలిన ఎన్ని పోయాయి? అలాగే ఏంటంటే క్వాలిటీ ఆఫ్ ఇన్సులిన్ ఉండాలి. క్వాలిటీ ఆఫ్ ఇన్సులిన్ ఉండాలంటే వ్యాయామం బాగా చేయాలి, యోగా బాగా చేయాలి, మంచి ఆహారాన్ని తీసుకో. మంచి ఆహారాన్ని తీసుకున్నప్పుడు, మంచి వ్యాయామం చేసినప్పుడు మంచి హార్మోన్స్ కరెక్ట్గా మనకి ప్రొడ్యూస్ అవుతాయి, యాక్టివ్గా ఉంటాయి. అందుచేత ఏంటంటే మనం చేసేది ఈ డయాబెటీస్లో ముఖ్యమైనటువంటి Diabetes ఏంటి అసలు? ఇందులో రెండు రకాలుగా చెప్తారు. చెప్పడం అయితే 4 రకాల Diabetes ఉంటాయండి. ఒకటి టైప్ 1, టైప్ 2. ప్రాచుర్యంలో ఉన్న అందరికీ వాడుకలో ఉన్నటువంటి Diabetes షుగర్ అనేది ఈ రెండే, టైప్ 1, టైప్ 2. ఇక్కడ టైప్ 1 Diabetes అంటే ఏంటి, టైప్ 2 Diabetes అంటే ఏంటి? ఇప్పుడు ముఖ్యంగా ఈ టైప్ 1 Diabetes అనేది చాలా మందిలో పిల్లల్లో వస్తుందండి. పిల్లల్లో, చిన్నపిల్లల్లో, 18 సంవత్సరాల లోపు పిల్లల్లో వచ్చినటువంటి డయాబెటీస్ని టైప్ 1 Diabetes అంటారు. ఈ పిల్లల్లో వచ్చినటువంటి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే పాపం వాళ్ళకి అది ఎలా వస్తుందో ఎందుకు వస్తుందో కాదు తెలియదు. అది లైఫ్ స్టైల్ కాదు. అది టైప్ 1 Diabetes అనేది లైఫ్ స్టైల్ కాదు. వాళ్ళ చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది? వాళ్ళు ఏమన్నా స్మోక్ చేస్తారా లేకపోతే వాళ్ళు ఏముంటుంది? కానీ Diabetes ఎలా వచ్చింది ఏంటి అని ఇప్పటికీ కూడా కొన్ని ప్రూఫ్స్ దొరకలా శాస్త్రవేత్తలకి, కానీ వచ్చింది. కానీ దీనికి ప్రత్యామ్నాయం ఏమిటి? ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇవ్వక తప్పదు. ట్యాబ్లెట్స్ ఇవ్వకూడదండి టైప్ 1. టైప్ 1 Diabetes వచ్చిందంటే ఇంజెక్షన్స్ ఇవ్వాల్సిందే ఖచ్చితంగా, మస్ట్ అంతే. అంతేగాని చిన్నపిల్లడికి Diabetes వచ్చింది నువ్వు హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ రాసేస్తాను ట్యాబ్లెట్స్ వేసుకో అనకూడదు, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. టైప్ 1 Diabetes పరిస్థితి అది. పిల్లల్లో 99% వచ్చే Diabetes ఏంటంటే టైప్ 1 Diabetes. ఈ టైప్ 1 Diabetes అని మరో విధంగా ఏమంటారంటే ఇంగ్లీష్ పరిభాషలో ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటారు. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే అర్థం ఏమిటంటే మనకి ఒక రక్షణ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. మన శరీరంలో రక్షించడానికి రక్షణ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. మనకు ఆ మధ్యకాలంలో కోవిడ్గా వచ్చినప్పుడు కొంతమంది హ్యాపీగా ఉండగలిగారు, కొంతమంది పడిపోయారు. ఎందుకు పడిపోయారంటే వాళ్ళు ఎవరికైతే ఇమ్యూనిటీ బాగుందో, ఎవరికైతే ఇమ్యూన్ సిస్టమ్ బాగా యాక్టివ్గా ఉందో వాళ్ళు నిలబడిపోయారు. ఎందుకు నిలబడిపోయారు? అదే రక్షణ వ్యవస్థ అంటే. ఈ రక్షణ వ్యవస్థ చేసే పని ఏంటంటే మనకి మన బాడీకి రక్షించడానికి బ్యాక్టీరియా కానీ వైరస్లు కానీ మనకి అటాక్ చేసినప్పుడు మన లోపల ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ కణజాలం అనేది వాటితో ఫైట్ చేసి మన శరీరాన్ని రక్షిస్తాయి. ఇది సాధారణంగా జరుగుతుంది. అని ఈ టైప్ 1 Diabetes వచ్చే పిల్లల్లో జరిగే ప్రాబ్లం ఏంటంటే, మన శరీరంలో ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ మన శరీరంలో ఉన్నటువంటి కణజాలాలతోటే ఫైట్ చేస్తుంది. ఈ పరాయి కణాలుగా భావించి, అవి హాని కలిగించే కణాలుగా భావించి వాటితోటే ఫైట్ చేసి ఆ కణాలని చంపడం ప్రారంభిస్తుంది. అంటే మన సామాన్లు, మన ఇంట్లో సామాన్లు మనమే పాడు చేసుకున్నట్టు అనమాట. బాగా అర్థం అవ్వాలంటే మన ఇంట్లో టీవీ కోపం వచ్చేసి గిరిసేసాం, కోపం పోయింది, బాధపడేది ఎవరు? మనమే. ఆ కోపంలో పోయింది టీవీ, రిమోట్ గిరిసేసి వాళ్ళు ఉంటారు కోపంలో. అక్కడ టీవీ ఉంటే టీవీ గిరిసేస్తారు, లేదా అనకండి ఉంటారు. సెల్ ఫోన్ ఉంటే సెల్ ఫోన్ గిరిసేస్తారు, తెలియదు ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఆ స్టూల్ ఉంటే స్టూల్ విరిచేస్తారు. కోపం అయిపోయిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఈగో, కానీ లోపల మాత్రం చెప్తుంది నువ్వు తప్పు చేసావు అని. తగ్గిపోయిన తర్వాత, కోపం తగ్గిన తర్వాత మీకు మళ్ళీ అది రివైజ్ అవుతాం, ఆటోమేటిక్గా రిలీజ్ అవుతాం. ఇది మన సామాన్లు మనం పాడు చేసుకుని ఎలాగైతే అవుతుందో, ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే మన రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి కణజాలము బయట నుంచి వచ్చే వైరస్ బ్యాక్టీరియాలతో ఫైట్ చేసి మనల్ని రక్షించడం మానేసి మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలలో ఉన్న కణజాలాలతోటే ఫైట్ చేసి వాటిల్ని చంపడం ప్రారంభిస్తే శరీరము ఒక్కొక్కటి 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 వీక్ అయిపోయి బలహీన పడిపోతూ ఉంటాయి. అందుకే కళ్ళు పోయాయి, కాళ్ళు పోయాయి, కిడ్నీస్ పోయాయి అని చెప్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా వాళ్ళకి బీటా కణాలు, ప్యాంక్రియాస్లో బీటా కణాలు ముందు అటాక్ అయిపోతాయి. అవి పోవడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి జరగదు పాపం వాళ్ళకి. అందుకని ఇన్సులిన్ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే వాళ్ళకి, రెండో ప్రత్యామ్నాయం లేదు. ఓకే తప్పదంటున్నారు కదండి, అయితే ఇన్సులిన్ ఇస్తే సరిపోద్దండి, యోగా అవసరం లేదేమో వాళ్ళకైతే. యోగా వల్ల అదేమో సెట్ అవుతుంది కదా, మీరే చెప్పేస్తున్నారు కదా, అవ్వదండి. ఎందుకు అవ్వదని చెప్తున్నానంటే ఇన్సులిన్ తప్పనిసరి, కానీ వాళ్ళకి ఒక ప్రమాదం ఉంటుంది. ఆ టైప్ ప్రతి 6 months once కళ్ళు టెస్ట్ చేయించుకోవాలి, కిడ్నీస్ టెస్ట్ చేయించుకోవాలి. అదేవిధంగా మన యొక్క బాడీలో ఆర్గాన్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే నేను ఇప్పుడే చెప్పాను కదా, ఏ అవయవాన్ని అటాక్ చేస్తాదో తెలియదు. కానీ వాళ్ళే యోగా చేస్తే, వాళ్ళే ప్రాణాయామాలు చేస్తే బెనిఫిట్ షుగర్ తగ్గిపోద్దా? ఇన్సులిన్ చేసుకోకుండా ఆపేయచ్చా అంటే తప్పదు. ఇన్సులిన్ చేసుకోవాలి, షుగర్ ఉంటుంది, షుగర్ ఎప్పుడు ఇంజక్షన్ చేయాలి. కానీ మరి బెనిఫిట్ ఏంటి అంటే మిగిలిన ఆర్గాన్స్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడుతుంది.
మిగిలిన ఆర్గాన్స్ కళ్ళు కానీ కిడ్నీస్ కానీ ఇవి డ్యామేజ్ రాకుండా ఇమ్యూనిటీని డెవలప్ చేస్తుంది. డెవలప్ చేసినప్పుడు అవి ఎంత తిన్నప్పటికీ కూడా ఇంకా ఇమ్యూనిటీ డెవలప్ అవుతూ ఉంటుంది. అది ఫైట్ చేస్తున్నా దానితో పాటు ఇమ్యూనిటీ కూడా డెవలప్ అవడం వల్ల ఇవి హాని జరగదు మెయిన్ ఆర్గాన్స్. అందుకే అలాంటి పిల్లలకి యోగా ప్రాణాయామాసు అనేవి చాలా బాగా నేర్పించాలి. నేర్పించి సాధన చేయించినట్టయితే ఇన్సులిన్ మామూలుగా ఇస్తూ ఉండినా సరే వాళ్ళు అసలు షుగర్ వచ్చిన వాళ్ళలాగే ఉండరు. హ్యాపీగా వాళ్ళు ఎంతకాలం మనం ఎంత లైఫ్ ఉంటుందో వాళ్ళకి లైఫ్లో ప్రాబ్లం ఏమి ఉండదు. లైఫ్ ఎంత ఎంజాయ్ చేయొచ్చు వాళ్ళు కూడా, వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు. కానీ ఇన్సులిన్ అదే తప్పనిసరి. కానీ వాళ్ళ డయాబెటీస్ పేషెంట్ లాగా ప్రాబ్లం మాత్రం రాదు. ఎప్పుడు రాదు అంటే మంచి ఫుడ్ తీసుకోవాలి, యోగా చేయాలి, ప్రాణాయామాలు చేయాలి రెగ్యులర్గా. ఈ పద్ధతిని టైప్ 1 Diabetes అంటారు. ఈసారి టైప్ 2 Diabetes అంటే ఏమిటి? రెండో రకం. మామూలుగా ఆర్డినరీగా ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఈ ప్రెగ్నెన్సీలో టెంపరీ Diabetes వస్తూ ఉంటాయి. ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మళ్ళీ పోతుంది. ముందు ప్రెగ్నెన్సీలో వచ్చి పోయే నార్మల్ అయ్యి ఈ రెండు మాత్రం ఇంపార్టెన్స్. ఈ టైప్ 2 Diabetes అనేది పూర్తిగా 100% కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్. అది పెద్దవాళ్ళకి వచ్చే షుగర్. పెద్దవాళ్ళకి అంటే ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు దాటిన తర్వాత వచ్చే డయాబెటీస్. ఇప్పుడు ప్రస్తుతం మన గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి డయాబెటీసే టైప్ 2 Diabetes. ఈ టైప్ 2 Diabetes అనేది యోగా సాధన చేయటం వల్ల ఖచ్చితంగా 100% క్యూర్ అవుతుంది అని నేను ఛాలెంజ్ చెప్తాను. కానీ ఎందుకు వస్తుంది అసలు? అసలు డయాబెటీస్ రావడానికి గల కారణాలు ఏంటి? రాకుండా ఉండాలంటే మనం ఏమేమి చెయ్యాలి? ఎందుకు వస్తుంది అంటే ముఖ్య కారణం శారీరకమైనటువంటి శ్రమ, బాడీకి ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివి లేకపోవటం వల్ల ఖచ్చితంగా డయాబెటీస్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. Point number 2, high calories food, high carbohydrates అంటే ఎక్కువ రైస్కి సంబంధించినవి, వైట్ రైస్, వైట్ మైదా, అదేవిధంగా వైట్ షుగర్, ఇలాంటివి తెల్లని పదార్థాలు, దగదగా మెరుస్తున్నటువంటి పదార్థాలు ఎక్కువ తినడం అంటే హై కార్బోహైడ్రేట్స్ ఫుడ్ ఎక్కువ తినడం వల్ల వస్తాయి. ఊబకాయం, బరువు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఈ యొక్క డయాబెటీస్ అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత పాయింట్కి వస్తే వయసు పెరిగే కొద్దీ, వయసు పైబడే కొద్దీ కూడా ఈ యొక్క ఇన్సులిన్ అనేది క్వాలిటీ డౌన్ అవుతుంది, ఆటోమేటిక్గా ప్యాంక్రియాస్ పనితీరు తగ్గుతుంది, టోటల్గా బాడీలో ఉన్నటువంటి అవయవాల యొక్క సత్తువ తగ్గుతుంది, ఆ యొక్క పవర్ తగ్గుతుంది. కాబట్టి అన్ని వాటితో పాటు కూడా ప్యాంక్రియాస్ పవర్ కూడా తగ్గుతుంది. కాబట్టి ఇన్సులిన్ బాగా ఉత్పత్తి చేయలేదు కాబట్టి ఆ విధంగా కూడా ఏజ్ పెరిగే కొలది కూడా Diabetes వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కాళ్ళు అలాగే ఇబ్బంది అవుతుంది, చేతులు అంత పట్టుకు. 30 సంవత్సరాల వయసులో మీరు ఎలా పరిగెట్టారు, ఇప్పుడు ఎలా పరిగెట్టలేకపోతున్నారు అంటే శరీరంలో సంథింగ్ ఏదో జరిగింది, వీక్ అవుతున్నాయి కదా. మరి కాళ్ళు వీక్ అయినప్పుడు, చేతులు వీక్ అయినప్పుడు మరి లోపల ఉన్నటువంటి ఆ ఆర్గాన్స్ కూడా వీక్ అవుతాయి కదా. ఆ వీక్ అవ్వడంలోనే ఈ ప్యాంక్రియాస్ కూడా మునుపుట్లాగే యాక్టివ్గా లేకపోవడం వల్ల, ఇన్సులిన్ని సరిగ్గా ఉత్పత్తి చేయకపోవడం వల్ల Diabetes వచ్చింది అనుకోవచ్చు కదా. అంటే ఏజ్ పెరుగుతున్నటువంటి వాళ్ళకి కూడా ఆ Diabetes వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ ఏజ్ పెరిగినా సరే ఆ Diabetes కంట్రోల్ రాకుండా ఉండాలి అంటే యోగా తప్పనిసరిగా చెయ్యాలి, తప్పనిసరిగా. ఇది మాత్రం మస్తుగా పెట్టుకోవాలి. నెక్స్ట్, ఇన్సులిన్ పవర్ తగ్గిపోవడం వల్ల కూడా వస్తాయి. కానీ ఇన్సులిన్ పవర్ తగ్గిపోయినప్పుడు డాక్టర్లు ఇచ్చే టెక్నిక్ ఏంటంటే ట్యాబ్లెట్ ఇస్తారు. అదేంటో తెలుసా అండి, ఇన్సులిన్ పవర్ పెంచుతారు. ఇన్సులిన్ ఉండాలి, కానీ పవర్ తక్కువగా ఉంటే మాత్రమే ట్యాబ్లెట్ ఇన్సులిన్ పవర్ పెంచుతుంది. అది మరి టైప్ 1 డయాబెటీస్తో ఇన్సులిన్నే లేదు, నో ఇన్సులిన్. ఇన్సులిన్ ఇవ్వాలి, ట్యాబ్లెట్స్ ఇస్తే ఇన్సులిన్ పెంచడానికి అక్కడ క్వాలిటీ అక్కడ లేనే లేదు. అక్కడ లేనప్పుడు ట్యాబ్లెట్ ఇచ్చి ఎక్కడ పెంచుతాం? అందుకని tablet, no tablet type 1. Type 2కి ఇన్సులిన్ ఉంది, నాణ్యత లేదు, ట్యాబ్లెట్ ఇచ్చి నాణ్యతను పెంచుతారు డాక్టర్స్. అందుకని ట్యాబ్లెట్స్ వల్ల Diabetes అనేది కంట్రోల్లోకి వస్తుంది. అందుచేత ఏంటంటే మనం ఇవన్నీ కూడా ఒక పక్కన పెట్టుకున్నా మనం కరెక్ట్గా మనం దీని బారిన పడకుండా ఉండాలంటే ముందు మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ సర్వ రోగాలకి కారణమైనటువంటి బద్ధకాన్ని పక్కన పడేయాలి, మూటగట్టి పక్కకు తీసివేయాలి బద్ధకాన్ని. తెల్లవారుజాము 4:30కు లేవాలి ఖచ్చితంగా. లేచి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత యోగాను ఆశ్రయించాలి. భగవంతుణ్ణి, మనకు మూలాధార చక్ర అధిష్టాన దేవుడైనటువంటి గణపతిని, తల్లిదండ్రుల్ని, గురువుని మనసులో ఒకసారి స్మరించుకుని మనం యోగ సాధన ప్రారంభించాలి. ఆ విధంగా మన దినచర్యను ప్రారంభిస్తే ఒక్క రుగ్మత కూడా మన శరీరంలోకి అంటుకోదని చెప్పేసి కూడా నేను చాలా గట్టిగా దృఢంగా నేను చెప్తాను ఈ విషయంలో అయితే. కానీ ఎంతనే చెప్తున్నాం, మన సాధకులు ఎన్నోసార్లు చెప్తూ ఉన్నారు, బతిమాలుతున్నారు, క్లాసులు రమ్మంటున్నారు. ఎంత చెప్తున్నప్పటికీ కూడా కొంతమంది పెడచెవిని పెడుతున్నారు, తర్వాత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, మళ్ళీ ఇబ్బంది పడుతున్నారు. ఒక నెల 2 నెలలు చేస్తున్నారు, కనీసం నాకు మెసేజ్ కూడా పెట్టట్లేదు, మానేస్తున్నారు. మళ్ళీ 2 నెలలు పోయాక ప్రాబ్లం వస్తుంది, మళ్ళీ వస్తున్నారు. ఇవన్నీ అవసరమా చెప్పండి?
ఇవన్నీ అవసరమా? లేదు. ఖచ్చితంగా ఉండాలంతే. ఒక అసలు కంటిన్యూగా అన్నది ఉంటే, ఒక క్యాంప్ వెళ్ళాము, వారం రోజులు కుదరలేదు, లేకపోతే ఒక 10 రోజులు కుదరలేదు, పోనివ్వండి, ఆ 10 రోజులే కదా. అంతేకాని టోటల్గా అవాయిడ్ చేస్తే, ఒక నెల అవాయిడ్ చేస్తే రెండో నెల కదా మానేస్తాం, మూడో నెల మానేస్తాం, అలా ఎక్కడ వరకు వెళ్ళిపోతుందో తెలియదు. ఇంకది ఆ బండి మళ్ళీ మనం కనెక్ట్ అవ్వాలంటే ఇబ్బంది అయిపోతుంది. ఓకే, అయితే ఈ Diabetes అనేది టెస్ట్ చేయించుకుంటే పరిస్థితి ఏంటి? టెస్ట్లో ఎంత రిపోర్ట్ ఉంటే Diabetes ఉన్నట్టు, టెస్ట్ ప్రకారంగా ఫాస్టింగ్ రీడింగ్ ఎంత ఉండాలి, ఆ తర్వాత తిన్న తర్వాత 2 గంటల తర్వాత రీడింగ్ చేస్తే ఎంత రీడింగ్ ఉండాలి, ఎంత రీడింగ్ ఉంటే Diabetes మనకు ఉన్నట్టు, లేకపోతే తక్కువ ఉందా, లేకపోతే లేదా, లేకపోతే ప్రీ డయాబెటిక్ అంటే ఏమిటి? ప్రీ Diabetes అంటే ఏమిటి అంటే ముందు వార్నింగ్ బెల్ అన్నమాట. మనకు వార్నింగ్, అబ్బాయి నీకు Diabetes వచ్చేస్తుంది, నువ్వు జాగ్రత్త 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 అని మనకు వార్నింగ్ ఇచ్చేది ప్రీ Diabetes అంటారనమాట. అంటే Diabetes విధానంలో మనకి రీడింగ్ ఫాస్టింగ్లో ఎక్కువగా చూస్తాం. ఫాస్టింగ్లో 70 నుంచి అంటే 70 నుంచి 100 వరకు, ఒక 70 నుంచి 100 వరకు ఉంటే కనుక అది నార్మల్ పొజిషన్లో Diabetes ఉంటే ఒక 100 లోపులో ఉండాలి. 70 నుంచి 100 నార్మల్ Diabetes అంటే సాధారణమైనటువంటి స్థితి. ఇక్కడ 70 నుంచి 100 నుంచి 101 నుంచి 125 వరకు మనకి ప్రీ డయాబెటిక్ వచ్చిన పద్ధతి. అంటే Diabetes ఉందమ్మా జాగ్రత్త, వచ్చేసే అవకాశాలు నీకు చాలా వరకు వచ్చే పరిస్థితి ఉంది అని చెప్పేసి చెప్పే విధానం ఉంటుంది. 125 దాటితే Diabetes ఉన్నట్టే లెక్క. మనం పెట్టేస్తారు, ట్యాబ్లెట్ పెట్టేస్తారు. 125 ఫాస్టింగ్ దాటితే ట్యాబ్లెట్ పెట్టేస్తారు. ఎందుకంటే నీ క్వాలిటీ తగ్గిపోయింది, అది ఆ క్వాలిటీ పెంచుకోవడం కోసం ట్యాబ్లెట్ నువ్వు రోజు ఉదయం తప్పనిసరిగా వేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి ఒక ట్యాబ్లెట్ పెట్టేస్తారు. ఈసారి లంచ్ తర్వాత 2 అవర్స్ తర్వాత మళ్ళీ ఒక టెస్ట్ చేయించుకుంటాం. అది 140, జనరల్గా 140 నుంచి ఆ రీడింగ్ 199 వరకు రీడింగ్ ఉంటే సాధారణ స్థితి, 199 వరకు ఉండొచ్చు. అదే 200 దాటితే మళ్ళీ మనకి Diabetes అనేది మనకు వచ్చినట్టు. అంటే 140 నుంచి 199 వరకు ప్రీ డయాబెటిక్ ఉన్నట్టు అనమాట. 140 లోపు ఉండాలి, బాగా గుర్తుపెట్టుకోండి. సాధారణ స్థితి 199 కాదు, 140 లోపు ఉంటే సాధారణం. 140 నుంచి 199 వరకు ప్రీ డయాబెటిక్ అంటే బెల్ల కొడుతుంది అనమాట. నీకు Diabetes వచ్చే అవకాశాలు ఉన్నాయి, వచ్చే అవకాశాలు ఉన్నాయి, వచ్చే అవకాశాలు ఉన్నాయి. అక్కడ నుంచి 200 దాటితే డయాబెటిక్ ట్యాబ్లెట్ ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి.